దేవుని వాక్యం చదువుకుందాం. కీర్తనలు 147 కీర్తన 14వ చరణం చదువుకుందాం. కీర్తనలు 147:14. నీ సరిహద్దులలో సమాధానం కలుగజేయువాడు ఆయనే, మంచి గోధుమలతో నిన్ను తృప్తిపరచువాడు ఆయనే. ఇక్కడ చదివిన లేఖనాల్లో చూస్తే ఆయన నీ సరిహద్దుల్లో సమాధానం కలుగజేయువాడు ఆయనే, మంచి గోధుమలతో తృప్తిపరచువాడు ఆయనే. ఇక్కడ దేవుడు సమాధానాన్ని కలుగజేసే దేవుడుగా ఉన్నాడు. ఇక్కడ చూస్తే మన యొక్క జీవితంలో సమాధానం లేక ఎంతోమంది బాధపడుతూ ఉన్నారు ఈ లోకంలో. ఇంట్లో సమాధానం ఉండదు, బయట వెళ్తే బయట మనుషులతో సమాధానం ఉండదు. ఒంటరి జీవితాలుగా ఉంటున్న జీవితాలు ఎన్నో ఉన్నాయి. ఇక్కడ దేవుడు సమాధానాన్ని కలుగజేసే దేవుడుగా ఉన్నాడు. అందుకని నీ సరిహద్దుల్లో సమాధానం కలుగజేయవాడు ఆయనే. కీర్తనాకారుడు మనకు ఆ విధంగా తెలియపరుస్తున్నప్పుడు, ఆయన యందు మనం విశ్వాసించినప్పుడు మనకు కూడా మన కుటుంబంలో, మన ప్రదేశంలో మనకి ఆయన సమాధానాన్ని కలుగజేసే దేవుడుగా ఉన్నాడు. అదేవిధంగా మంచి గోధుమలతో తృప్తిపరిచేవాడు, తృప్తి, ఆయన తృప్తినిచ్చే దేవుడుగా కూడా మనకి కనబడతా ఉన్నాడు. ఈ లోకంలో చూస్తే సమాధానము లేక, తృప్తి లేక ఎంతోమంది బాధపడుతూ ఉన్నారు. డబ్బులు ఉంటే కానీ వారిలో సమాధానం ఉండదు, ఇంకా చాలే అన్న తృప్తి అనేది వాళ్ళకి ఎప్పటికీ కలగదు. ఎందుకంటే ఈ మానవుడికి సమాధానం లేకుండా, తృప్తి లేకుండా బతకలే చూస్తున్నాడు. కానీ సమాధానం అయ్యాడా డబ్బులు ఇచ్చి కొనటానికి దొరకట్లా, ఆ తృప్తి అనేది కూడా ఉంటలా. అందుకని దేవుణ్ణి మనం ఎప్పుడైతే అడుగుతామో ఆయన మనకి సమాధానాన్ని, తృప్తినిచ్చే దేవుడుగా ఉన్నాడు. దేవుడి లేఖనాలు ఇంకా చదువుకున్నాం. ఆయన సమాధానాన్ని ఎలా మనకి ఇస్తున్నాడు అంటే ఇక్కడ దేవుని రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 18వ వచనం చదువుకుందాం. రోమా పత్రిక 12:18. శక్యమైతే మీ చేతనైనంత మటుకు సమస్త మనుషులతో సమాధానంగా ఉండుడి. ఇక్కడ మనకి సాధ్యమైనంత వరకు ప్రతి ఒక్కరితో మనం సమాధానంగా ఉండమని దేవుడు తెలియపరుస్తూ ఉన్నాడు. ఎందుకంటే ఆ సమాధానం కలిగి ఉంటే మనకి ఎంతో ఆరోగ్యపరంగా కూడా హెల్తీగా ఉండగలుగుతాం. సమాధానం లేకుండా మనం విసుగుతో చిరాకుగా ఉండే కన్నా దేవుడు చెప్పిన మాటను బట్టి సమస్త జనులతో మనం సమాధానంగా ఉండటానికి మనం ట్రై చేద్దాం. మనుషులతో మనం ఎలా సమాధానంగా ఉండగలుగుతాం అని ఆలోచన చేస్తే ఇంకొక దేవుడి మాటలు మనం చదువుకుందాం. రోమా రోమాపత్రిక 8వ అధ్యాయము 6వ వచనం చదువుకుందాం. రోమా 8:6. ఆత్మానుసారమైన మనస్సు జీవమును సమాధానమై ఉన్నది. ఇక్కడ ఆత్మానుసారమైన మనసు అంట జీవమును సమాధానమును అయి ఉన్నదంట. మనకి సమాధానం ఎలా వచ్చిందంటే ఆత్మానుసారమైన మనసు మనం కలిగి ఉండాలి. ఆత్మ అంటే దేవుడిచ్చింది కాబట్టి ఆ ఆత్మ మనలో ఉన్న ఆత్మ, మనలో ఉన్న మనస్సాక్షి ఏది తెలియపరుస్తుంది, మనం నడిచే నడవడిక అది తప్ప కాదనేది అది మనకి తెలియపరుస్తూ ఉంది. దాన్ని చెప్పిన దాన్ని బట్టి మనం మన యొక్క నడవడికని మార్చుకుంటా మంచి వైపు మళ్ళినప్పుడు అది మనకి సమాధానాన్ని కలుగజేసేదిలాగా ఉంది. అందుకని దేవుడు ఇచ్చిన ఆత్మను మనం ఆయన మంచి మాటలు మనకి చెప్పేదిగా ఉంది, మంచి చెడులు తెలియపరిచేదిగా ఉంది. అట్టి ఆత్మను మనం అనుసరించి నడిచినప్పుడు, ఆ మంచి వైపు మనం వెళ్ళినప్పుడు మన కుటుంబంలో సమాధానం ఉండిద్ది, మన ఇరుగు పొరుగు వారితో సమాధానంగా ఉండిద్ది. అది మనం గుర్తెరిగి మన ఆత్మానుసారంగా మనం నడుచుకునేవారుగా ఉండాలి. ఈ ఆత్మ అనేది ఆత్మ ఫలాలు కలిగి ఉండిద్ది. ఆత్మ ఫలాల్లో మంచితనము, సమాధానము, ఇట్లా 9 ఫలాలు మనకు ఉన్నాయి. ఆత్మానుసారంగా మనం నడుచుకున్నప్పుడు, ఆ మంచితనం కలిగినప్పుడు ప్రేమ, సమాధానం ఇవన్నీ మనకి దొరుకుతూ ఉంటాయి. ఎప్పుడు దేవుడిచ్చిన ఆత్మను మనకు తెలియపరిచే విధంగా మనం నడుచుకున్నప్పుడు. అందుకని ఈ సమాధానం కావాల్సిన ప్రతి ఒక్కరూ కూడా ఈ రాత్రి నిద్రపోయేటప్పుడు ఆయన మాటలు మనం విని, ఆయన మాటలు మనం చదువుకొని, ప్రతి ఒక్కరము బైబిల్ చదువుకుని ఉదయాన్నే లేచి చదువుకోవాలంటే కొన్నిసార్లు కుదరచ్చు, కుదరకపోవచ్చు. రాత్రిపూట పనుకునే ముందన్న దేవుని వాక్యం చదువుకొని పనుకుంటే ఆయన మనతో మాట్లాడనై ఉన్న దేవుడు. ఆయన మనతో మాట్లాడే దేవుడు కాబట్టి ఆ మాటలు చదివి దానికి తగినట్టుగా మనం జీవించగలిగితే మనం ఈ లోకంలో ఎక్కడికి పోయినా సమాధానము, తృప్తి అనేది దేవుడు మనకి కలుగజేసేవాడుగా ఉన్నాడు. ఈ డబ్బులతో కొనేది కాదు, దేవుడిని అడిగితే ఆయన ఇచ్చేవాడుగా ఉన్నాడు. అది మనం గ్రహించుకొని దేవుడిని అడిగి ఈ రాత్రి వేళ మనం నిద్రలోకి వెళ్దాం. దేవుడు మనకు తోడుగా ఉండి మరి ఒక దినాన్ని మనకు అనుగ్రహించేవాడుగా ఉన్నాడు. ఆయన యందు భయభక్తులు కలిగి జీవిద్దాం. దేవుడి వాక్యం దీవించును గాక. ఆమేన్.